కుక్కతో ఒకరు వంకరని మరోసారి నిరూపించుకున్నావు అమర్దీప్ అంటూ వచ్చి రాగానే అమర్పై విరుచుకుపడుతూ వీడియోని ప్లే చేసి పరువు తీసేసిన నాగార్జున. అసలు విషయానికి వస్తే అమర్దీప్కి క్యాప్టెన్సీని అందించాక ఓటాపీల్ కోసం అయితే యావర్ అగెయిన్స్ట్గా మారిన విషయం తెలిసిందే. ఇక యావర్ పైన ఉన్న కోపానికి యావర్ తినే రొట్టెల్లో అయితే తన ఆయిల్ని పామేసి తన ఆయిల్తో ఫుడ్ తినడని తెలిసి ఇక తన రొట్టెల్ని ఆయిల్లో పామేయడమే కాకుండా అందరి రొట్టెల్లో కలిపేసి తనని కన్ఫ్యూజ్ చేసేసాడు. ఇక పక్కనే ఉన్న ప్రియాంక అయితే అమర్దీప్ నువ్వు చేస్తుంది తప్పు అని వేలెత్తి కూడా చూపించలేదు, ఇక మందలించలేదు కూడా. ఇవన్నీ చేస్తున్న అమర్దీప్కి ఏకంగా తన సపోర్ట్ కూడా చేసింది. అంటే ఒక కెప్టెన్గా అలా చేయడం మహా తప్పని, అలా చేసిన నీకు కెప్టెన్సీకి అర్హుడు ఎలా అవుతావని, నిన్ను నమ్మే కదా వంటగదిలో నిన్ను పడేసింది, వాడి రొట్టెల్ని అలా వదిలేసింది, అయినా నువ్వు అలా ఎలా చేయగలుగుతున్నావు? ఎంత వరస్ట్ కెప్టెన్ని నేను ఏ సీజన్లో కూడా చూడలేదు. నాకు నాకే అనిపిస్తుంది బిగ్ బాస్ ఎలా నిన్ను కెప్టెన్ చేశాడా అని. నువ్వు ఒక బెస్ట్ కెప్టెన్గా నిరూపించుకుంటావని అనుకున్నామే కానీ ఇలా వరస్ట్ పనులు చేసి వరస్ట్గా కనిపిస్తావని అనుకోలేదు అమర్దీప్ అంటూ నాగార్జున అయితే ఇలా ఆయిల్ విషయంలో ఇచ్చి పడేస్తూ వచ్చేసారు ఫుల్ ఫైర్లో.